Hey guys, welcome back to SriPradha Stories. చాలా రోజుల తర్వాత బేబీ Milestone సిరీస్కి అయితే వచ్చేసాము. ఈ సెటప్ అంతా చూసేసరికి మీకు ముందే అర్థమైపోయి ఉంటుంది. ఏం లేదండి, అదే గడప దాటితే గారెలు అనమాట. ఈ అకేషన్ మా అత్తగారి ఇంట్లో అయితే నేను సెలబ్రేట్ చేసుకున్నాము. మా పాప తొమ్మిదో నెలలో అయితే గడప దాటేసింది. ఎట్టకేలకి మేము ఈ అకేషన్ అయితే చేసుకోవాలంటే ఫస్ట్ గారెలు అయితే చేయాలి కదా. మా అత్తయ్య దానికోసం పొద్దున్నే ఒక రెండు గంటలు మినపగుళ్ళు అయితే నానబెట్టేసి గారెలు అయితే చేసేయడం స్టార్ట్ చేసేసారు. దానికోసం ముందుగా బాండీ పెట్టేసి దాని తగినంత నూనె పోసుకోవాలి. గారెలు మంచిగా వేగాలంటే బాండీకి తగ్గట్టు నూనె పోసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఆ మోతాదులో పోసుకోండి. కొంచెమే చేసుకున్నాం మేము గారెలు. ఆ టైంకి అకేషన్ తగ్గట్టు సరిపోయేంత మా అత్తయ్య అయితే గారెలు చేయడం స్టార్ట్ చేసేసారు. అలాగ నీట్గా ఒక కవర్ తీసుకుని దానికి పిండి నొక్కుకుంటూ అలాగా హోల్ పెట్టుకుని చేసుకుంటే మనకేంటంటే పిండి విడిపోకుండా నూనెలో వేసేటప్పుడు అలా కరెక్ట్ షేప్లో మనకు వస్తుంది. చూస్తున్నారు కదా, చాలామంది వరకు ఆంధ్ర స్టైల్లో గారెలనే అంటారు, మినపగారెలు, పెసరగారెలు అట్లా అంటారు. బట్ తెలంగాణ వాళ్ళు ఏంటంటే వడలని అంటారు. సో నేనైతే ఆంధ్ర పిల్లని కాబట్టి నేను గారెనే పిలుస్తాను. నాకైతే మినపగారెల కన్నా పెసరగారెలే చాలా ఇష్టం అండి. అది ఒక రోజు మాగినా చేసినా చాలా బాగుంటుంది. మినపగారెలు ఏంటంటే మెత్తపడిపోవడము, గట్టి పడిపోవడము అట్లా అవుతుంది. మినపగారెలు వేడివేడిగా వేస్తే తినడానికి చాలా బాగుంటుంది అనమాట, క్రిస్పీగా ఉంటుంది. చాలామంది ఏంటంటే బియ్య పిండి కూడా కలుపుతూ ఉంటారు, బట్ నాకు అలా నచ్చదండి. ఉట్టి మినపప్పుతో చేసే గారెలు చాలా బాగుంటాయి. ఆ టైంకి అప్పటికప్పుడు వేడిగా తింటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. కొంతమంది గారెలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడము, లేదా పచ్చిమిరపకాయ ముద్ద వేయడము, ఉల్లిపాయలు అట్లా కట్ చేసి కొంచెం స్పైసీగా చేసుకుని తింటారు. బట్ దేవుళ్ళకి చేసిన ఇలాంటి కొన్ని స్పెషల్ అకేషన్స్కి చేసామనుకోండి, నార్మల్ గారెల వరకే చేయాలి. అలా ఉల్లిపాయలు అలా చేసి చేయకూడదు. ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. పిల్లలు దేవుళ్ళతో సమానం కాబట్టి దేవుళ్ళకి మనం ఎలా నైవేద్యం పెడతామో పిల్లలకు కూడా అలాగే మనము ఏదైనా అకేషన్ చేస్తే అలా వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు లేకుండానే చేయాలి, అప్పుడే బాగుంటుంది. చూస్తున్నారు కదా, వేడివేడిగా ఒక వాయి అయితే వచ్చేసిందనమాట. క్రిస్పీ క్రిస్పీగా ఉండే వడలైతే రెడీ అయిపోయాయి. ఇంకా మనం అకేషన్లోకి వెళ్ళిపోయే ముందు క్రిస్పీగా ఉండే గారెలనైతే ఒక లుక్ ఇచ్చేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత బాగా చేశారో మా అత్తయ్య. Thanks to you అత్తయ్య. వడలు చేసే సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా మనం డెకరేషన్లోకి వెళ్ళిపోదాము. గడప దాటితే గారెలు కదా, దానికి డెకరేషన్గా మా హస్బెండ్ను అత్తయ్య నాకు చాలా హెల్ప్ చేశారు. నేనేమో వీడియో తీసుకున్నాను.
డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు కదా, సింపుల్ అండ్ క్యూట్గా. ఆ ప్లేట్ చూసారా, ప్లేట్కి పైన ఒక ఫ్రేమ్ లాగా ఒక స్టాంప్ లాగా చేపించారు ఏ ఫోర్ షీట్లో. దానిపైన మా పాప పేరు పెట్టారనమాట, శ్రీప్రద గడప దాటితే గారెలని చెప్పి ఓ పాప గడప దాటుతున్నట్టు చూపించారు, చూస్తున్నారు కదా. అలాగే ఏం లేదండి, సింపుల్ డెకరేషన్. మన గడపకి తగినంత ఫ్లోర్ మ్యాట్ అయితే నేను తీసుకున్నాను. దానికి పైన కొంచెం అట్లా ఫ్లోర్ మ్యాట్ వేస్తేనే బాగోదు కాబట్టి ఒక ఆరు అరిటాకులు అయితే తెప్పించుకున్నాను నేను. దాన్ని సమానంగా అట్లా పరిచాను. పరిచాక బంతిపూలును గులాబీలు తెప్పించుకున్నాను నేను. ఆ గులాబీలు చుట్టూతా ఒక ఫ్రేమ్ లాగా, అంటే స్క్వేర్ షేప్లో రెక్టాంగిల్ షేప్లో వచ్చేటట్టు నేను చుట్టూతా పెట్టి మధ్యలో బేసన్ పెట్టి గారెలు అయితే వేశాను. మా పాప అయితే రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా గడప దాటడానికి. తను ఇంకా ముందుకు రావాలి, ఎనర్జీ ఇవ్వాలి అని చెప్పి తనకి జెండు బామ్ అంటే చాలా ఇష్టం అనమాట. దాన్ని పట్టుకోవడానికి తనైతే ముందుకు రావడానికి ట్రై చేస్తుంది. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ యాంగిల్ కూడా మీకు నేను చూపిస్తున్నాను కదా. ఆ గారెల చుట్టూతా బేసన్ చుట్టూతా పూలతో మంచిగా డెకరేషన్ చేశారు నా హస్బెండ్. ఫ్రేమ్ కూడా కట్టించారు దానికి శ్రీప్రద నేమ్తో. మా పాప కష్టపడుతుంది గడప దాటడానికి, బట్ తనకి ఈజీయే, ఎందుకంటే మనం ఇంత భారీగా ఫ్రాక్ వేసాం కాబట్టి తను అట్లా ఇబ్బంది పడుతుంది. ఎప్పుడు కానీ షార్ట్ ఫ్రాక్స్ కానీ అలా వేసారనుకోండి ఈజీగా గడప దాటేస్తారు పిల్లలు అనేది. అందుకే నేను కొంచెం చిన్న ఫ్రాకే వేసాను తనకి. తను ఇంకా ఈజీగా తొందరగా పార్టిసిపేట్ చేయడానికి బాగుంటుందని చెప్పి అలా వేశాను. తనకు ఆ డెకరేషన్ అదంతా చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది, ఇంకా ఎంటర్టైన్మెంట్గా ఎనర్జీగా అనిపించింది. ఫస్ట్ తను ఆ జెండు బొమ్మను అయితే పట్టుకోవాలని ట్రై చేస్తుంది. దాన్ని ఇంకా ముందుకు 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 తీసుకెళ్ళిపోయి నా హస్బెండ్ బయటికి రావాలి, నడవాలి, ఆంబాడాలి, చేయాలి అని చెప్పి నా హస్బెండ్ అయితే అట్లా అక్కడ దాకా తీసుకొచ్చారు. ఇంకా తను వన్స్ గారెలు చూడగానే తను ఏం చేసిందో అయితే నెక్స్ట్ మనం చూసేద్దాము. అలా ముందుకు ముందుకు వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. ఇంకా మా పాప ఫైనల్గా అయితే అలసిపోయినట్టు ట్రై చేసింది, కూర్చోవాలనుకుంటుంది. బట్ మేము ఆ జెండు బామ్ని ఆ గారెలది ఉంది కదా బేసన్, బేసన్ దగ్గర సౌండ్ చేస్తుంటే అప్పటికి ఆ గారెల దగ్గరకు వచ్చింది. పిల్లలు ఏంటంటే ఒక గారెన్న అలా తీసుకుని నోట్లో పెట్టుకుంటే మనకి కొంచెం ఇంత అకేషన్ చేసినందుకు మనకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఎట్టకేలకి మా పాప అయితే బేసన్ పట్టుకుంది, గారెలు కూడా తీసుకుంది, నోట్లో పెట్టుకుంది, చేతి నిండా బట్టల నిండా కూడా వేసుకుంది. అది మీకు ఫర్దర్గా చూస్తూ ఉంటారు వీడియోలో. కానీ ఆ అకేషన్ ఉన్న పక్కన ఉన్న డెకరేషన్, ఆ ఫ్లవర్స్ అవన్నీ తనకి కొత్తగా అనిపించినాయి అన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసింది కూడా. పిల్లలకై ఏ ఒక్క అకేషన్ మనము మిస్ చేయకూడదండి, ప్రతి ఒక్కటి చేస్తూ ఉండాలి వాళ్ళకి. అప్పుడే ఆ ఏంటో వాళ్ళకన్నీ తెలుస్తూ ఉంటాయన్నమాట. అయితే ప్రీవియస్గా మా పాపకి Milestone సిరీస్లు లైన్గా పెట్టాను. ఊ కొడితే ఉగ్గు గిన్నెల దగ్గర నుంచి నేను మొత్తం అన్నీ పెట్టాను. పిడికిలు విప్పితే చలివిడి, నవ్వితే నువ్వులుండలని అవన్నీ వీడియోస్ మీకు బేబీ Milestone సిరీస్ ప్లేలిస్ట్లో అయితే మీకు ఉంటాయి. మీకు అలా దొరక్కపోతే లాస్ట్లో నేను ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీ పిల్లలకు కూడా ఇలాంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి ప్రతి పిల్లలకి ఉంటాయి. ఇలాంటివి చేస్తేనే వాళ్ళు ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. మనకి కూడా ఫ్యూచర్లో వాళ్ళు పెద్దయ్యాక ఈ వీడియోలన్నీ చూసుకుంటే గుర్తుండిపోతాయి. అయ్యో అవునా, మా అమ్మ నాన్న ఈ రకంగా నాకు ఇంత బాగా చేశారా అని చెప్పి వాళ్ళకి బాగా గుర్తుంటుంది. ఇలాంటివైతే పిల్లలకి ఎప్పుడు మిస్ చేయకండి. ఉన్నా లేకున్నా కంపల్సరీ చేయండి. ఇదేదో పెద్ద ఆచారము, మాకు ఇది లేదండి మేము ఇది చెయ్యము అని కాదు, ఎవరన్నా చేసుకోవచ్చు. ఇది నా దృష్టిలో పిల్లలకి సంబంధించి ఏదన్నా కూడా ఒక పండుగలాగా ఒక వేడుకలాగానే నేను చేసుకోవాలనుకుంటాను. మా పాప విషయంలో నేను అదైతే బాగా అనుకున్నాను, కంపల్సరీ తనకి ఏది మిస్ కాకుండా ఇవ్వాలి, చెయ్యాలి అని చెప్పి. చూస్తున్నారు కదా, మా పాప గారె తీసుకుంది, నోట్లో పెట్టుకోవాలనుకుంటుంది. అదేంటో ఫస్ట్ చూస్తుంది, ఏంట్రా బాబు ఇది ఇట్లా ఉంది, ఆయిల్ ఆయిలీగా, మా మమ్మీ ఎట్లా చేసింది ఏంటి అని చెప్పి ఫస్ట్ దాన్ని చూడగానే తనలో తాను ఏదో మాట్లాడుకుంది. ఫైనల్గా నోట్లో పెట్టుకుని టేస్ట్ చేయాలని చూసింది, నోట్లో పెట్టేసింది, కొరికింది, పక్కన పడేసింది. దానికి నచ్చలేదు. దాని ఫేస్ ఎక్స్ప్రెషన్ చూశారు కదా, అప్పుడే కదా మా పాప నైన్త్ మంతే, ఇంకా తను ఇంకా సెమీ సాలిడ్ ఫుడ్లోనే ఉంది. ఇంకా అంత హెవీ ఫుడ్ తను నోట్లో పెట్టుకుని తినే అంత టీత్నింగ్ అయితే తనకి ఇంకా రాలేదు. సో కాబట్టి అలాగా తను ఎంజాయ్ చేసిందనమాట. ఆ గారెలన్నీ తీసి కింద పడేసింది, చుట్టూతా వేసుకుంది. అలాగే దాని ముందు కూర్చుంది, తిష్ట వేసుకుంది, చక్కగా మీద వేసుకుంది, చుట్టూతా వాటితో కొంతసేపు ఆడుకుందనమాట గారెలతో. అదే కాకుండా మన ఛానల్లో ఇంకా నుంచి నేనైతే మంచి మంచి వీడియోస్ మన సబ్స్క్రైబర్స్ కోసం నేను పెడుతూ ఉంటానండి. నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు నాకు మంచి సపోర్ట్ ఇచ్చి నా వీడియోస్ అన్నీ చూసినందుకు very thankful to you all. And అలాగే ఇంకా నుంచి ఎలాంటి వీడియోస్ పెడతానంటే పేరెంటింగ్ గురించి అండ్ బేబీకి సంబంధించిన వీడియోస్, కుకింగ్, అలాగే నేను సంగీతం నేర్చుకున్నానన్న విషయం మీ అందరికీ తెలుసు కదా. సో నా మ్యూజిక్ వీడియోస్ కూడా నేను కొన్ని పెడుతూ ఉంటాను. అవన్నీ కూడా విని నన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని చెప్పి అనుకుంటున్నాను యూట్యూబ్లో. నా మెయిన్ మోటివ్ ఏంటంటే నా వీడియోస్ చూసిన నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి ఫేసెస్లో స్మైల్స్ చూడాలి, వాళ్ళకి కొత్త కొత్త విషయాలు తెలియజేయాలి అన్నదే ఒక పాయింట్లో నేను పాజిటివిటీని స్ప్రెడ్ చేయడానికి ముందుకు వెళ్తున్నానండి. సో ప్లీజ్ మీ ఫ్యామిలీలో నన్ను కూడా ఒక మెంబర్ని అనుకుని నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంకా మా పాప విషయం దగ్గరకు వచ్చేసరికి ఆ డెకరేషన్ మొత్తము ఖరాబ్ చేసేసింది. చివరి వరకు వచ్చేసరికి పూలన్నీ ఎక్కడికక్కడ వేసేసింది. కొంతసేపు మొత్తం ఆ ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేసింది, హ్యాపీగా ఉందన్నమాట. పిల్లల్ని ఎప్పటికప్పుడు ఇలాగా ఎంటర్టైన్ చేస్తూ హ్యాపీగా ఉంచడమే పేరెంట్స్ యొక్క మెయిన్ మోటివ్ అని తెలిసిందే కదా మీకు. వాళ్ళకి నచ్చింది చేసి పెట్టడం, ఫుడ్ ఐటమ్స్ కానీ ఏ విషయంలో అయినా నేను అన్ని వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను. పిల్లలకు సంబంధించి కానీ పెద్దవాళ్ళకు కూడా హెల్తీ ఫుడ్, పేరెంటింగ్, గర్భిణీ స్త్రీలకి ఎలాంటి ఫుడ్ తినాలి అన్నీ నేను మన వీడియోస్లో ఉంటాయి. మన ఛానల్కి వెళ్ళి ఒకసారి చూస్తే మీకు అన్ని వీడియోస్ ఉంటాయన్నమాట. చెక్ చేస్తూ ఉండండి ఎప్పటికప్పుడు. అలాగే మా పాప బర్త్డేకి సంబంధించిన వ్లాగ్స్ కూడా నేను స్లోగా అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. కొంచెం మధ్యలో గ్యాప్ వచ్చింది, బట్ ఓకే పర్వాలేదు, నేను అన్నీ అప్లోడ్ చేస్తాను. మీకు ప్రతిదీ నేను ఎక్కడ ఎలా చేశాను ఏంటి అన్ని విషయాలు నేను మీకు షేర్ చేసుకుంటానండి. ఇవాల్టి Milestone Series అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరేం చేయాలో తెలుసు కదా. So please do like, share and subscribe to SriPradha Stories. Until then, bye. Thanks for watching.